హాయ్ ఫ్రెండ్స్, సద్దుల బతుకమ్మ కోసం సత్తుల పిండి ఎలా ప్రిపేర్ చేశానో చూడండి. ఇప్పుడైతే పెసళ్ళు, ఇవైతే నల్ల పెసళ్ళు అండి, అంటే పచ్చ పెసళ్ళు అండి. వీటిని అయితే వేయించి ఇలా చాటలో పోసాను. మళ్ళీ బియ్యం అయితే వేయించుతున్నాను. నేనైతే ఎన్ని రకాల సత్తులు చేసా అనేది ఈ వీడియోలో చూడండి. ఇప్పుడు బియ్యం అయితే వేయించుతున్నాను సత్తుల కోసం. ఇవైతే ఇలా వేయించి ఒక దగ్గరలో పెట్టేస్తున్నా అన్న అయితే చూడండి ఎలా చేస్తున్నా అనేది మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఇలా వేయించాలండి, సిమ్లో పెట్టి వేయించాలి వీటినైతే. ఇవి వేగాక చల్లారాలి అసలు. అలా చల్లారిన తర్వాతనే సత్తుపిండి చేయడం అయితే వస్తుంది. ఇప్పుడైతే పల్లీలు వేయించుతున్నా. చూడ చూసారా, పల్లీలు కూడా వేయించడం అయితే అయిపోయింది. ఇప్పుడు నువ్వులు కూడా వేయించుతున్నాను. మొత్తం ఐదు రకాల సత్తుపిండులండి. ఇప్పుడు కుడక ఫైనల్గా ఐదు రకాలు అయితే అయిపోయినాయి కదా. కుడకనైతే నేనైతే మాంజీర పైన గీకామండి.
పౌడర్ ఇదైతే పెసరది అండ్
ఇప్పుడైతే మిక్సీ చక్కెర పట్టాను. చక్కెర పొడిని నేనైతే పెసరపప్పు బియ్యం అయితే రెండు మిక్సీ చేసి పిండి గిన్నె దగ్గర ఆడిచ్చికొచ్చాను.
బియ్యపుది రెండు కలిపి మిక్సీ చేస్తున్నా.
ఆ తర్వాతనే ఇవన్నీ మిక్సీ చేస్తున్నా చూడండి.
అన్నిట్లో షుగర్ వేస్తున్నా.
అన్నిట్లో అయితే చక్కెర పౌడర్ కలుపుతున్నాను.
అలాగే ఇగో పల్లిది,
అదైతే నువ్వుల సత్తు, దాని పక్కకు ఉన్నది పల్లి సత్తు, ముందు ఉన్నదైతే టిఫిన్ బాక్స్లో కుడక సత్తు అండి.
నువ్వులది,
అన్నిట్లో చక్కెర పౌడర్ అయితే వేసేసి ఉంచుతున్నాను. ఇవన్నిటిని బాగా మిక్సీ చేస్తాను చూడండి. చక్కెర అయితే మిక్సీ చేస్తున్నా. అలాగే నువ్వులది, సారీ పల్లీలది, నువ్వులది కాదు, నువ్వులది.
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మ అయితే అన్ని మిక్స్ చేస్తుంది. అలా ఉంటుంది మమ్మ అంటే. అంతేనా మమ్మీ?
ఇలా కలిపి ఇదైతే బతుకమ్మ కాడికి తీసుకెళ్తా సత్తు.
ఆహా, ఓన్లీ అదేనా? నేను మొత్తం తీసుకోపోతా అనుకున్నా.
మా పాపకి అట్లా తయారైందండి చూసారా.
మరి మొత్తం తీసుకోకపోతే మనం ఏం తింటాం?
మొత్తం తీసుకోపోతే నువ్వు ఊరుకుంటావా?
అస్సలు ఊరుకోం. అమ్మ కొంచెం చేతిలో పెడతావా?
ఇప్పుడు తినద్దు.
అబ్బా.